Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఫైనల్గా మేమైతే జాతరకు వచ్చేసాము. చాలా అంటే చాలా బాగుంది. అమ్మ కూడా వచ్చేసింది. మేము రాకముందే ఇక్కడికి వచ్చి ప్లేస్ చూసి అదంతా క్లీన్ చేసింది. సో మీకైతే అన్ని వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
క్లిప్స్ అయితే తీసానండి.
కొన్ని కొన్ని మా ఆయన నిలువుగా తీసాడు, కొన్ని అడ్డంగా తీసాడు. సో నేనైతే అన్ని యాడ్ చేశాను. వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? ఇక్కడ మా అమ్మ అయితే పొయ్యిరాళ్ళని మంచిగా కడిగి ముగ్గులు అయితే పెడుతుందండి. సో నేనైతే అన్ని మంచిగా వీడియో తీసుకుంటున్నాను. మా అమ్మ అత్తమ్మ ఇద్దరు కలిసి చేశారు, అందుకే నేను వీడియో తీసుకోవడానికి నాకు అనుకువగా ఉంది. సో నేనైతే ఇక్కడ వంకాయలు కట్ చేస్తున్నానండి. ఇంటి దగ్గర నుండి వంకాయలు తీసుకొచ్చాము. సో అవైతే కట్ చేసి ఇంకా కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మా అమ్మ అయితే అక్కడ అన్ని ప్రిపేర్ చేస్తుంది. అన్ని దేవుళ్ళలో నాకు ఇష్టమైన దేవుడు అంటే ఇది ఒకటే అండి. ఎందుకంటే అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుండి ఈ దేవుడికే ఎక్కువ కొలుస్తారు. మేము ఈ దేవుడికి బోనం పోయడానికి అయితే ఒక విషయం ఉందండి. అంటే కొంతమందికి కొన్ని కొన్ని దేవుళ్ళని పూజిస్తారు కదా. సో నా మ్యారేజ్ కాకముందు అత్తమ్మ వాళ్ళకైతే గట్టు మల్లన్న స్వామి అంటే తెలుసు. మా అత్తమ్మకి చిన్నప్పుడు వెంట్రుకలు తీసారంట వాళ్ళ అమ్మ వాళ్ళు. సో మ్యారేజ్ అయ్యాక వాళ్ళ అత్తమ్మ కొలవలేదు. సో మా అత్తమ్మ కూడా ఎప్పుడు కొలవలేదు. సో నేను మా రుద్రాంశికి హెల్త్ బాగాలేకపోతే మొక్కుకున్నాను అన్నట్టు. మొక్కుకుంటే మా రుద్రాంశి హెల్త్ అయితే ఇప్పుడు బాగుంటుందండి. సో నేను మా అత్తమ్మకి చెప్పాను, అత్తమ్మ ఇట్లా మొక్కుకున్నాను అనేసి చెప్పాను. చెప్పగానే ఇంకా మా అత్తమ్మ మామయ్య అయితే బోనం పోయడానికి అయితే రెడీ అయ్యారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఈ దేవుడికి బోనం ఎప్పుడు పోసుకోలేదు కదా. సో నేను మొక్కుకున్నాను కాబట్టి మా అత్తమ్మ వాళ్ళు ఓకే అన్నారు. సో నాకు అది ఇంకా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నాకు చెప్పాలంటే భయం వేసింది అన్నట్టు, అంటే ఏమంటారో ఏమో అనేసి. ఫైనల్ గా నేను మొక్కుకున్నాను, నా మొక్కు తీర్చుకోవాలి కాబట్టి అత్తమ్మకైతే చెప్పేశాను. సో వాళ్ళైతే ఓకే అన్నారండి. సో ఇక్కడ మా అమ్మ అయితే బోనానికి తీయటన్నం వండుతారండి. బోనం మల్లన్న దేవుని బోనం అంటే తీయటన్నం కంపల్సరీ వండుతారు. పులగన్నం అంటే రైస్ లో పప్పేసి వండుతారు. సో మా అమ్మ అత్తమ్మ ఇద్దరు కలిసి వంట అయితే చేస్తున్నారండి. పచ్చిమిర్చి నేను నిప్పుకల్లలో ఎందుకు వేసానంటే పచ్చి పులుసు చేస్తారండి దేవుడికి కంపల్సరీ. బోనం పోసుకుంటే పచ్చి పులుసు చేస్తారు. అండ్ ఇక్కడ ఒక విషయం చెప్పనా అండి, ఎల్లిపాయ జీలకర్ర ఇవేవి వాడరు. జీలకర్ర వేసుకుంటారు కానీ మేము తెచ్చుకోవడం మర్చిపోయాము. సో ఇలా పచ్చిమిర్చి నిప్పుకల్లో కాల్చి అందులో ఉప్పు వేసి మా అత్తమ్మ అయితే విసుకుతుందండి. నాకైతే భయం వేసింది అవి ఎక్కడ మండుతాయో వేళ్ళు అనేసి. సో మా అమ్మ అయితే ఇక్కడ వంకాయ కర్రీ అయితే పొయ్యి మీద వేసిందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయండి. మనం ఏది వెయ్యకపోయినా దేవుడి బోనాలంటే ఆ కర్రీస్ ఎంత టేస్ట్గా ఉంటాయంటే ఇంకా చెప్పలేం మనము, అంత టేస్ట్గా కుదురుతాయి. మా అమ్మ అయితే ఎవ్రీ ఇయర్ శివరాత్రికి ఇక్కడ జాతరకు వచ్చి బోనం పోసుకునేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే శివరాత్రి రోజే ఇంటి దగ్గర బోనం పోసుకుంటున్నారు. మా అమ్మ అయితే తీయటన్నం వండేసి పక్కన పెట్టేసిందండి. ఇక్కడ మా అత్తమ్మ అయితే చాలా విసుకుతుంది. నాకు ఇష్టమైన దేవుడు అంటే నేను కోరుకున్న కోరికలు, నేను ఇలా జరిగితే ఇలా ఉంటానని మొక్కుకుంటే నిజంగా అలా జరిగాయండి. సో నేను ఎక్కువ నమ్ముతాను ఈ దేవుణ్ణి, అందుకే నాకు చాలా ఇష్టము.
ఎంత మనం ఇష్టపడ్డామో. సో చూడండి, దేవుడికైతే మేము బోనం పోసుకుంటున్నాము ఫైనల్గా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. కాకపోతే మ్యారేజ్ అయిన కాడ నుండి నేను ఎక్కువ రావట్లేదు. ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అవుతుందండి నేను రాక. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చానంటే మళ్ళీ ఇప్పుడు వచ్చానండి. కాకపోతే నేను ఎవ్రీ ఇయర్ రావడానికి అయితే ట్రై చేస్తాను. శ్రావణ మాసంలో అమ్మ వాళ్ళు పైన పోసుకుంటారు. యాక్చువల్గా చెప్పాలంటే ఈ దేవుడు పైన వెలిసాడండి. నేను పైన అంటే ఇంకేమో అనుకునేరు, గట్టు పైన వెలిసారు. సో గట్టు దిగగానే మళ్ళీ కింద జాతర ఉంటది, కింద కూడా గుడి ఉంటదండి. సో పైన దర్శనం చేసుకుంటారు, ఇక్కడ కిందికి వచ్చాక కింద కూడా దర్శనం చేసుకుంటారు. సో నేను ఆ క్లిప్ అయితే మీకు యాడ్ చేస్తాను. సో ఇక్కడ అమ్మ అయితే బోనాలు కడిగింది. సో అత్తమ్మ అయితే బోనాలు ఇట్లా మంచిగా ఊదిస్తుందండి. కొంతమందికి ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి బోనాలు, కొంతమందికి తక్కువ క్వాంటిటీలో ఉంటాయి. సో మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ చేసినట్టే చేస్తుంది తక్కువ క్వాంటిటీలో. సో అంటే ఎవరు ఎట్లా చేస్తారో అట్లనే చేయాలి కదా. సో మా అత్తమ్మ ఇప్పుడు చేస్తే రేపు నేను అలా చేయాలన్నట్టు.
ఏ దేవుడికి చేసినా వంశపారపర్యంగానే చేయాలి కదా. కొన్ని కొన్ని దేవుళ్ళు ఉంటాయి కదండి, మన వాళ్ళు వాళ్ళ తరతరాలు వాళ్ళు ఎలా చేస్తారో మనం కూడా అలా చేయాల్సిందే కదా.
ఇక్కడ మా అత్తమ్మ అయితే మంచిగా బోనాన్ని అయితే ఇలా ఊదిచ్చి పెట్టేసింది అన్నట్టు. కింద తీయటన్నము పులగన్నం ఉంటుంది, మీద బౌల్స్లలో కర్రీ అండి చారు వేసుకోవాలి. మీద ప్లేట్లలో కొంచెం ఆయిల్ వేసుకొని దీపాలు అయితే వెలిగించుకోవాలండి. సో దేవుని దర్శనం చేసుకున్నాక వచ్చి బోనం చెల్లించుకోవాలి. సో ఇది కింద ఉన్న దేవుడు, ఒక్కసారి అందరూ దండం పెట్టుకోండి. చాలా పవర్ఫుల్ దేవుడు అన్నట్టు నేను నమ్ముకున్న దేవుడు. సో అందరైతే ఒకసారి దండం పెట్టుకోండి. ఇక్కడ మా హిమాన్షికి ఐదు కత్తర్లు వెంట్రుకలు అయితే ఇస్తున్నాము. అప్పుడు మా పెద్దోడికి ఇచ్చాం కాబట్టి సో మా ఆయన అన్నాడు వీడికి కూడా ఇచ్చేస్తే అయిపోద్ది కదా అనేసి అన్న వల్ల ఇంకా మా అన్నయ్య అయితే హెయిర్ కట్ చేస్తున్నాడు. సో మేనమామ కట్ చేయాలి కాబట్టి కట్ చేస్తున్నాడు. వాడి ఏడుపు చూడాలండి, మస్తు ఏడ్చిండు. సో ఎలాగలా కత్తెరలు అయితే ఇచ్చాము. ఇక్కడ పక్కనే హనుమాన్ టెంపుల్ ఉందండి. బయటికి అయితే వచ్చేసాము దర్శనం చేసుకొని. ఆ ఎండకి ఫుల్ వాటర్ అయిందండి. సో బయటకు వచ్చేసి నిమ్మకాయ సోడా తాగాము. సో ఇది వచ్చేసి గట్టుమల్లన్న స్వామి పైన వెలిసాడండి ఈ వీడియో వచ్చేసి. సో అక్కడ కింది నుండి పైకి ఇట్లా మెట్లు ఉంటాయి. మేము చిన్నప్పుడైతే ఫుల్ వచ్చేవాళ్ళమండి. పైన ఈ దేవుడి పైన గట్టు పైన భీముని అడుగులు సో అవి ఉండేవి. ఇది ఇంత హైట్ చేశారు కానీ మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఇలా వంగి వెళ్ళే వాళ్ళమండి. రాను రాను డెవలప్ చేస్తున్నారు. Every year minimum ten fifteen lakhs జనాభా ఉందంటే అర్థం చేసుకోండి జాతర ఏ రేంజ్లో ఉంటుందో. ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ ఒకసారి దండం పెట్టుకోండి గట్టుమల్లన్న దేవుడికి. చాలా పవర్ఫుల్ దేవుడు అండి. నేను మరీ మరీ చెప్తున్నానంటే ఒకసారి అర్థం చేసుకోండి, ఓకేనా? నేను ఒక ఫోటో పెట్టాను, మీరందరూ దండం పెట్టుకొని అంత మంచిగా జరగాలని కోరుకోండి. పైన దర్శనం చేసుకొని కిందికైతే వచ్చేసామండి. ఒగ్గైనా కూడా వచ్చేసాడు బోనం జల్లించడానికి. నేను ఆ వీడియో క్లిప్ ఆడియో ద్వారా మీకు
వినిపిస్తానండి, ఒకసారి విని అందరూ దండం పెట్టుకోండి.
ఆ దేవుని గట్టుదేవుని పేరు చెప్పి మన పది భక్తి కలిగి జంగమా గురుది వనగలి ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై పగవాడు బంధువుడై నాతివాడు చుట్టమై ఒగ్గుల దీవెన వర్తిలు కోరి భక్తుల దీవెన భాగ్యాలు కోరి మా పాలి మల్లన్న మహారాజా మల్లు శివరాజాన కర్తవు రావయ్యో పరమాత్మ మారుట కైలాస మల్లన్న మహారాజా మల్లు చిరు రావయ్యో పరమాత్మ లింగో ఓ కచ్చేరు గుల్లల్ల మల్లన్న మహారాజా మల్లు ఓ కడగల్ల దేవుడవు రావయ్యో పరమాత్మ లింగో నిధి చన్నావుల పాలు మల్లన్న మహారాజా మల్లు.
సో ఇలా మంచిగా అన్నీ చదివి బోనం అయితే జల్లించారండి. రెండు వందలు తీసుకున్నాడు కానీ రెండు నిమిషాలు కూడా చదవలేదండి. సో బిజినెస్ ఇంకా వాళ్ళకి చాలా మంది ఉంటారు కదా. సో బోనం ముందు అత్తమ్మ అయితే పడి పెట్టింది కదా. సో మేము అందరం కొంచెం కొంచెము తీసుకొని తింటున్నామండి. తీయటన్నం మాత్రం టేస్ట్ సూపర్ ఉందండి. అంటే మా అమ్మ అయితే ఇంటి దగ్గర నుండి పాలు తెచ్చుకున్నాం కదా, సో పాలన్నీ పోసి వండింది, కమ్మగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్.